రానున్న ఎన్నికల్లో ఎన్ని పార్టీలు ఏకమైనా కాబోయే సీఎం మాత్రం జగన్మోహన్ రెడ్డేనని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఘంటాపథంగా చెప్పారు. నెల్లూరు జిల్లా కోవూరులోని వీపీఆర్ ఫంక్షన్ హాల్లో ఆయన వైసీపీ శ్రేణులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను ఎంపీగా అధిష్టానం నియమించబోయే వ్యక్తిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రానున్న రెండు నెలలు పార్టీ శ్రేణులు మరింత కష్టపడాలన్నారు. ఇటీవల చేసిన సర్వేలు కూడా వైసీపీకి గెలుపు ఖాయమని చెబుతున్నాయని స్పష్టం చేశారు. తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటేనే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో D A A B chairman Niranjan Babureddy, D C M S chairman Veeri Chalapathirao, A M C chairman Radhakrishnareddy, మండల convener Subbareddy, Z P T C Srilatha, M P P Parvathi, P S S chairman Mallikarjun Reddy, vice M P P Narasimhareddy, నాయకులు నేలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డి, ప్రసాద్ తదితర మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదలు కాబోతా ఉంది. మార్చి ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్లో పోలింగ్ జరుగుతుంది. ఇప్పటి వరకు మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా అందరూ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్య ఉంటూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళుతూ అన్ని విధాలా మనం అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో రెండు సంవత్సరాలు కరోనా విలయతాండవం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా కూడా కరోనాతో వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా కొనసాగించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసింది. డెబ్బై ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షలు వేశాం. పరోక్ష ప్రయోజనాల కింద అంటే నాన్ డీబీటీ నూట ముప్పై ఐదు కోట్ల అరవై లక్షలు ఇవ్వడం జరిగింది. మన జగనన్న ప్రభుత్వంలో కోవూరు మండలంలోని అర్హులైన ప్రతి లబ్ధిదారులకు అందించిన సంక్షేమ పథకాలు మొత్తం అక్షరాల నాలుగు వందల పదమూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇచ్చాం. మందికి వారి ఎనిమిది ఎకరాలకు ఫ్రీ హోల్డ్ రైట్స్ కూడా మనం కల్పించాం. గత అరవై సంవత్సరాలుగా పరిష్కారం కాని యాభై మూడు ఎకరాల చుక్కల భూములను నిషేధిత జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొలగించి ఇరవై ఎనిమిది మంది రైతులకు చిరుకానుకగా ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందాన్ని కూడా మనం చూశాం. అసాధ్యమన్నది సుసాధ్యం చేస్తూ పోతిరెడ్డిపాళెంలో ఎన్నో ఏళ్లగా ఎదురు చూపులు చూస్తున్న రెండు వందల ఎనభై ఎనిమిది మంది రైతులకు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలకు రైతు వారి పట్టాలు మంజూరు చేసి ఇది రైతు ప్రభుత్వం అని నిరూపించాం. అదేవిధంగా జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష కింద మండలంలో రీసర్వే పూర్తి చేసి పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఎకరాల విస్తీర్ణంలో ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు భూ హక్కు పత్రాలు కూడా మనం పంపిణీ చేశాం. ఒకసారి ఆలోచించండి, జగన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడుతూ అన్ని వర్గాల వారిని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా ప్రభుత్వాలు మనం చూసాం, చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం. వేదికలెక్కి దేశానికి వెన్నుముక రైతు అని అంటారు, కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు రైతులను పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రజల్లో అన్ని వర్గాల వారికి కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఇచ్చారు. లక్ష పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి గడప తొక్కాం. సంక్షేమ పథకాలు ఏ విధంగా ఆ కుటుంబాల్లో లబ్ధి పొందున్నారో కనుక్కున్నాం. చాలా మంచి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూ ఆ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్య ఉన్నాం, ఇళ్లలో కూర్చోలేదు, ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకొని అన్ని గ్రామాల్లో కూడా మనం పర్యటిస్తూ ఉన్నాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొండంత బలం మన రాష్ట్రంలో. ఆశించకుండా స్వప్రయోజనాల కోసం పాటుపడకుండా పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు రాష్ట్రంలో.
బహుశా నాకు తెలిసి ఈ ఐదేళ్లలో కూడా లబ్ధి పొందింది ఏమీ లేదు. ఇంకా ఏదైనా ఉంటే మీరే నష్టపోయి ఉంటారు తప్ప మీరు కోరుకున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పటిష్టంగా ఉండాలని చెప్పేసి నాయకులు కార్యకర్తలు కోరుకున్నారు తప్ప మీ స్వప్రయోజనాల కోసం, మీ సొంత లాభాల కోసం ఎప్పుడు కూడా పార్టీ కోసం పనిచేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పేసి మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేశామని చెప్పుకునే హక్కు, ధైర్యం, దమ్ము మన పార్టీ నాయకులు కార్యకర్తలకు తప్ప ఇంకెవరికి లేదు. మనం చేశాం, ప్రతి గడప దొక్కాం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా చెప్పి మనకు సహాయం చేయమని చెప్పి అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకటి ఆలోచించండి, ఈరోజు గ్రామాల్లో తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఇతర పార్టీల్లో లేరు. వెతుక్కోవాలి వాళ్ళ నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అన్ని గ్రామాల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు సైతం తెగించి ముందుకు నడిచే కార్యకర్తలు మన పార్టీలో ఉన్నారు. అవతల వాళ్ళ విషయం మనకు అనవసరం. ప్రజలకు మనం మేలు చేశాం, పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి మనం ఓటడిగే హక్కు, ధైర్యం మనకున్నాయి. ఈ రెండు నెలల్లో దయచేసి మీ సొంత పనులు ఏదైనా ఉంటే పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేయండి, అవసరం. మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. ఈ ఎలక్షన్స్
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.